గీత బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. ఆస్తి పేపర్ల మీద అఖిల్ చేత సంతకం పెట్టించాలి, కానీ అదే సమయంలో నిజం అందరికీ తెలియాలి. మహారథి విరూపాక్షిల అసలు నిజస్వరూపం అందరికీ తెలియజేసేలా చెయ్యాలి అని అనుకుని ఇక అఖిల్ దగ్గరకు వచ్చి ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టమని అడుగుతుంది. అఖిల్ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, నన్ను సంతకం పెట్టమంటే నేను పెట్టలేదని పేపర్లు నీ దగ్గరిచ్చి నా దగ్గర సంతకం పెట్టించుకురమ్మని నిన్ను పంపించారా గీత అని అడుగుతూ ఉంటాడు. కానీ గీత మాత్రం, వాళ్ళు ఆస్తి నీ పేరు మీద ఏదో రాశానని చెప్తున్నారు కదా, నీ మంచి కోసమే కదా, నీ బాగు కోసమే చెప్తున్నట్లున్నారు, సంతకం పెట్ట అఖిల్ అని చెప్పడంతో ఇక అఖిల్ అయితే సరే నువ్వు పెట్టమంటున్నావు కాబట్టి పెడతానని ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టబోతూ ఉంటాడు. హాల్లో అందరి సమక్షంలో అఖిల్ ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టబోతూ ఉంటే ఇక జాగృతి అయితే వచ్చి అఖిల్ చేయి పట్టుకుంటుంది. సంతకం పెట్టొద్దు అఖిల్, అసలు ఇది మన గీతే కాదు, దీని పేరు పరిమళం, ఇది మన గీత స్థానంలో వచ్చిన మోసగత్తె అని చెప్తూ ఉంటుంది. గీత రూపంలో ఉండడం వల్ల మన గీతలాగా నటిస్తుంది అని తిడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి కరుణాసాగర్ వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, తను పరిమళం కాదమ్మా, మన గీతే, గీత చనిపోలేదు, తను బ్రతికే ఉంది అని చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. మహారథి విరూపాక్షులకైతే అసలు నోట్లో మాటే రాదు. అంటే ఇన్ని రోజులు పరిమళం అనుకుని గీత దగ్గరే మనం ఇన్ని మాటలు మాట్లాడామా, గీతకి అన్ని విషయాలు చెప్పేశామా అని వాళ్ళైతే భయపడిపోతూ ఉంటారు. మరొక పక్క జానకి తన కొడుకుని చూపిస్తానని చెప్పిన గీత కోసం వెయిట్ చేస్తూ ఉంటే తను ఎంతకి రాకపోయేసరికి తనే గీత వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఇక కరుణాసాగర్ అయితే జరిగిన విషయాన్ని మొత్తాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్పేయడంతో ఇక మహారథికి విరూపాక్షికి ఏం చేయాలో తెలియక మహారథి అయితే నిజం అందరికీ తెలిసిపోయింది, దీని అంతటికీ కారణం ఈ గీతే అని తన జేబులో ఉన్న గన్ను తీసి గీతని కాల్చబోతాడు. ఇక పక్కనే ఉన్న జానకి అది గమనించి గీతకి బుల్లెట్ తగలకుండా తను అడ్డుపడుతుంది. ఇక ఆ బుల్లెట్ నేరుగా జానకికే తగులుతుంది. జానకికి బుల్లెట్ తగిలి కింద పడిపోవడంతో ఇంట్లో వాళ్ళందరూ చుట్టూ చేరి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక గీత అయితే బాధపడుతూ, ఎంత పనిచేసావు అత్తయ్య, బుల్లెట్ నాకే తగిలేదు కదా, నువ్వెందుకు అడ్డొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఇక జానకి అయితే గీతను అడుగుతూ ఉంటుంది, నా కన్న కొడుకుని చూపిస్తానని చెప్పావు, నా కన్న కొడుకుని చూడకుండానే నేను పోయేలాగున్నాను గీత అని బాధపడుతూ ఉంటే ఇక గీత అయితే నీ కన్న కొడుకు ఎవరో కాదత్తయ్య, అఖిలే నీ కన్న కొడుకు అని చెప్తుంది.